చిట్టినగర్లో గుంటూరు బిలాల్ అనే హోటల్ ఉంది. ఇక్కడ బిర్యానీ చాలా బాగుంటుంది. యాంబియన్స్ అంతగా ఏముండవు, కానీ బిర్యానీ చాలా బాగుంటుంది. చూసారా పెరుగు చట్నీ ఎంత చిక్కగా బాగుందో. అలాగే ఇక్కడ గోంగూర కూడా ఉంటుంది. ఇది పెద్దగా అంత టేస్ట్గా ఏమి ఉండదు. ఇక కట్టా విషయానికి వస్తే చూసారా ఎలా పొగలు కక్కుతుందో. పొగలు కక్కుతున్న ఈ కట్ట చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది ఫేమస్. మా ఆర్డర్ రానే వచ్చింది. ఒక చికెన్ ఫ్రై బిర్యానీ, ఒకటేమో దమ్ ఫ్రై బిర్యానీ. దీని కాస్ట్ వచ్చేసి 200. ఇదేమో దమ్ బిర్యానీ, దీని కాస్ట్ వచ్చేసి 180 రూపీస్. చూసారా 5 ముక్కలు ఫ్రై ముక్కలు ఇచ్చారు. చూసారా ముక్కలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో. మొత్తం 5 పీసులు వచ్చినాయి. బాగా ఫ్రై అయ్యి ముక్క బాగా నల్లగా బాగుంది. ఇక బిర్యానీ కూడా టేస్ట్ చూద్దాము. ఇక మొదలెట్టేద్దామా. ఇందులో ముందుగా వేడివేడిగా కట్టా పోసుకొని 2 చెంచాలు పోసుకున్నాక అలా కలుపుతూ ఒక ముద్ద నోట్లో పెట్టుకొని ఒక చికెన్ ముక్కని అలా తుంపుకొని, బాగా వేడిగా ఉంది, బాగా ఫ్రై అయ్యింది. చూసారా స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంది. బిర్యానీని అలా కలుపుకొని తింటూ అందులోకి ఒక నిమ్మకాయ చెక్కను తీసుకొని అలా పిండుకున్నాక తింటుంటే సూపర్గా ఉంటుంది కదా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇక్కడికి వచ్చి బిర్యానీ ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.